నవంబర్ ఇరవై ఆరు మనం అందరం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటామని తెలుసు. కానీ జూన్ ఇరవై ఐదుని రాజ్యాంగ హత్య దినోత్సవంగా మన ప్రభుత్వం ప్రకటించింది లేటెస్ట్గా. ఎందుకు అనంటే పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ ఇరవై ఐదున అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ప్రకటించిన తారీఖు. అది జరిగి యాభై ఏళ్ళు అయిన సందర్భంగా మోదీ గారు ఈ మధ్య పదే పదే ఈ అంశాన్ని గుర్తు చేస్తున్నారు దేశ ప్రజలకి. అంటే ఎక్కడ ద్వేషం పెంచే అవకాశాలు ఉంటాయో, ఎక్కడ ప్రజల్లో పాత గాయాలని రేపి మళ్ళీ మళ్ళీ వాటిని మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసి వాళ్ళలో ఎప్పుడు కోపం, ఆవేశం అలా లైవ్లో ఉంచే ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు మోదీ. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇది కూడా. యాభై ఏళ్ల క్రితం జరిగిన ఆ ఎమర్జెన్సీలో ఉన్నవాళ్ళు, ఆ ఇబ్బందులు చూసిన వాళ్ళు ఇప్పుడు ఉన్నారో లేదో కూడా తెలీదు. అప్పటి పరిస్థితుల్ని తలచి తలచి మళ్ళీ గుర్తు చేసి అది మాయని మచ్చని, నల్లని మచ్చని చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వాస్తవానికి ఎమర్జెన్సీ సమయంలో జరిగింది దేశ చరిత్ర మర్చిపోలేని సంఘటన, అందులో డౌట్ లేదు. అలాంటి నిర్ణయం తీసుకున్నందుకు ఇందిరాగాంధీ కూడా ఎలాంటి మూల్యం చెల్లించుకున్నారు అన్నది కూడా మనందరం చూసాం. పార్టీకి ఎలాంటి నష్టం జరిగింది, ఇందిరాగాంధీకి ఎలాంటి నష్టం జరిగింది అనేది కూడా మనం చూసాం. అయితే రాజ్యాంగం రాజ్యాంగం అని మాట్లాడుతున్న వీళ్ళకి ఈ రాజ్యాంగం గురించే మాట్లాడాలి కాబట్టి ఇందిరాగాంధీ తీసుకున్న ఈ నిర్ణయం తప్పా ఒప్పా పక్కన పెడితే, దానివల్ల జరిగింది నష్టమా లాభమా పక్కన పెడితే, ఆ నిర్ణయం రాజ్యాంగబద్ధమా కాదా అంటే ఖచ్చితంగా ఆమె రాజ్యాంగపరంగానే ఎమర్జెన్సీ నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే రాజ్యాంగమే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూలో ఈ ఎమర్జెన్సీ విధించే విధానాలని చెప్పింది. ప్రభుత్వానికి ఏ ఏ సందర్భాల్లో ఎమర్జెన్సీని విధించవచ్చు అనేటువంటి అనుమతినిచ్చింది. ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్ కారణంతో ఎమర్జెన్సీ విధించే అవకాశాన్ని రాజ్యాంగమే ఇచ్చింది. దాన్ని అనుసరించి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ప్రకటించింది. అంటే ఇందిరాగాంధీ అక్కడ రాజ్యాంగబద్ధంగానే ఈ నిర్ణయం తీసుకుంది. కానీ దీని రాజ్యాంగ హత్య అని ఎలా అంటాం? రాజ్యాంగ దుర్వినియోగం అనవచ్చు. మరి ఇరవై ఒక్క నెలల అప్పటి ఇందిరాగాంధీ విధించిన ప్రకటించిన ఎమర్జెన్సీకి మనం యాభై ఏళ్ల పాటు దాన్ని మాట్లాడుతూనే ఉన్నామే. మరి ఈ నూట ఇరవై ఒక్క నెలల అప్రకటిత ఎమర్జెన్సీ సంగతి ఏమిటి? ఈ మోదీ ప్రభుత్వం ఎప్పుడు రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేసింది? ఎన్ని విషయాల్లో రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించింది? ప్రత్యర్థుల మీద, ప్రతిపక్షం మీద ఇష్టం వచ్చినట్లు కేసులు పెట్టి అరెస్టు చేసి జైళ్లలో పడేసి ప్రజల ప్రాథమిక హక్కు రాజ్యాంగం ఇచ్చినటువంటి వాక్ స్వాతంత్రాన్ని, భావ ప్రకటన స్వేచ్ఛని హరింపజేసేలాగా నిర్ణయాలు తీసుకుంటూ వాళ్ళ గొంతులు పీకలు నొక్కేస్తూ ఆ ఎమర్జెన్సీకి ఈ ఎమర్జెన్సీకి పెద్ద తేడా లేదు. మీరు తీసుకున్న డిమానిటైజేషన్ నిర్ణయం రాజ్యాంగబద్ధంగా జరిగిందా? జీఎస్టీ నిర్ణయం రాజ్యాంగబద్ధంగా జరిగిందా? మీరు తీసుకుంటున్న ఏ బిల్లులు, మొన్న మొన్న ప్రవేశపెట్టినటువంటి కొత్త న్యాయ చట్టాలు రాజ్యాంగబద్ధంగానే ప్రవేశపెట్టారా? ఎప్పుడైనా సభలో చర్చ చేశారా? మీకు నచ్చినట్లు బిల్లులు పాస్ చేసుకోవడం రాజ్యాంగబద్ధమా? రాహుల్ గాంధీ ఈ మధ్యకాలంలో రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తున్నారు కాబట్టి ఎక్కడ ఈ క్రెడిట్ రాహుల్ గాంధీకి వెళ్ళిపోతుందో మోదీ భయపడుతున్నారు, రాహుల్కి భయపడుతున్నారు. రాహుల్ చేతిలో రాజ్యాంగం పట్టుకుని రాహుల్ పార్టీ నేతలు అలాగే ఇండియా కూటమిలో ఉన్న నేతలు అందరూ కూడా మొన్న ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా రాజ్యాంగాన్ని డిస్ప్లే చేశారు. దీంతో మోదీకి భయం పట్టుకుంది. ఈ రాజ్యాంగం అనే కాన్సెప్ట్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని అంటే దాన్ని రాహుల్ మీద ద్వేషంగా, గాంధీ కుటుంబం కుటుంబం మీద ద్వేషంగా తీసుకెళ్ళాలి. ఎక్కడైనా ద్వేషం మాత్రమే మన అస్త్రం కాబట్టి ఏదో రకమైన ద్వేషం, ప్రజల్లో ద్వేషం నింపితే తప్ప నేను ఎగ్జిస్టెన్స్ లేదు. రాజ్యాంగం హత్య చేయబడింది అన్నారు. జూన్ ఇరవై ఐదున పంతొమ్మిది వందల డెబ్బై ఐదునే రాజ్యాంగం హత్య జరిగిపోతే మరి ఇంతకాలం పాటు మనం పాటిస్తున్న రాజ్యాంగం ఏది? మరీ ముఖ్యంగా మీరు దండాలు పెడుతున్న, ప్రమాణ స్వీకారానికి ముందు కళ్ళకద్దుకున్న రాజ్యాంగం ఏది? హత్య జరగడం అంటే మరణించడమే కదా, అంటే రాజ్యాంగానికి ఉనికి లేనట్లే, రాజ్యాంగం అస్తిత్వం కోల్పోయినట్లే. మరి ఇప్పుడు మీరు మాట్లాడుతున్న, మీరు ఫాలో అవుతున్న రాజ్యాంగం ఏది? అంటే మీరు ఏ రాజ్యాంగాన్ని ఫాలో అవ్వడం లేదు, అందుకే ఇష్టారాజ్యంగా పరిపాలిస్తున్నారు అని అర్థం. లేదా మరో కొత్త రాజ్యాంగాన్ని రాసుకోవడం కోసం ఇది ఒక ప్రణాళిక కాబోలు. ఉన్న రాజ్యాంగాన్ని చెరిపేసి కొత్త రాజ్యాంగాలు రాసుకున్న దేశాలు ఏవీ బాగుపడలేదు. కాబట్టి అలాంటి ఆలోచన ఏమన్నా ఉంటే విరమించుకుంటే మంచిది.